Welcome to PM 7 Media. ప్రముఖ రియాలిటీ షో బిగ్ బాస్ కొత్త సీజన్ గ్రాండ్ గా ప్రారంభమైంది. లాంచ్ ఈవెంట్ అద్భుతంగా జరిగింది. ఈసారి కూడా నాగార్జుననే హోస్ట్ గా వ్యవహరిస్తున్నారు. చదరంగం కాదు రణరంగమే అనే నినాదంతో సీజన్ 9 కి నాగ్ స్వాగతం పలికారు. ఈసారి సెలబ్రిటీలు కామనర్స్ మధ్య పోటీ రగడ తప్పదని మొదటి ఎపిసోడ్ తోనే క్లారిటీ ఇచ్చేశారు. సీజన్ 9 లో మొత్తం 15 మంది కంటెస్టెంట్స్ ఎంట్రీ ఇచ్చారు. వీరిలో 9 మంది సెలబ్రిటీలు, 6 మంది కామనర్స్. కానీ చివర్లో ఇచ్చిన ట్విస్టే అసలైన హైలైట్. రెండు హౌస్ లు ఉన్న ఈ సీజన్ లో మెయిన్ హౌస్ ని కామనర్స్ కి కేటాయించి వారిని ఓనర్స్ గా ప్రకటించారు. సెలబ్రిటీలు మాత్రం అవుట్ హౌస్ లో ఉండబోతున్నారు. ఇక ఒక్కొక్కరిగా కంటెస్టెంట్స్ ఎంట్రీలు చూద్దాం. ఒకటవ కంటెస్టెంట్ తనుజ. సీరియల్ నటి తనుజ ముద్ద మందారం సీరియల్ తో పాపులర్. స్టేజ్ పై డాన్స్ చేస్తూ అదిరిపోయే ఎంట్రీ ఇచ్చింది. రెండవ కంటెస్టెంట్ ఆశా సైని, ఫ్లోరా సైని, నటి, మాజీ హీరోయిన్, నరసింహనాయుడు సినిమాలో లక్స్ పాపగా గుర్తింపు పొందింది. మూడవ కంటెస్టెంట్ కామనర్ జవాన్ కళ్యాణ్, సోల్జర్ అయిన కళ్యాణ్ కామనర్స్ లో తొలి ఎంట్రీ ఇచ్చాడు. నాలుగవ కంటెస్టెంట్ జబర్దస్త్ ఇమ్మాన్యుయల్, జబర్దస్త్ షోలో పాపులర్ అయిన కమెడియన్. ఐదవ contestant Srishti Varma, dancer, choreographer, Dhee show Jani master team లో పాపులర్. ఆరవ contestant commoner mask man Harish, jury member Bindu Madhavi ఎంపిక చేసిన కంటెస్టెంట్, మిస్టీరియస్ ఎంట్రీ. ఏడవ కంటెస్టెంట్ భరణి, టీవీ నటుడు, విలన్ రోల్స్ లో పాపులర్. ఎనిమిదవ contestant Ritu Chowdary, Divya, influencer, TV షోల ద్వారా పాపులర్, స్టేజ్ పైనే తన అసలు పేరు రివీల్ చేసింది. తొమ్మిదవ కంటెస్టెంట్ కామనర్ డిమోన్ పవన్, నాగార్జున స్వయంగా ఎంపిక చేసిన కామనర్. 10వ కంటెస్టెంట్ సంజనా గల్రాని, సినీ నటి, బుజ్జిగాడు సినిమాలో తెలుగు ప్రేక్షకులకు పరిచయం. 11వ contestant Ramu Rathod, folk singer, రాను ముంబైకి రాను పాటతో ఎంట్రీ. 12వ contestant commoner Sreeja Dammu, jury judge Navdeep ఎంపిక చేసిన కామనర్. 13వ కంటెస్టెంట్ సుమన్ శెట్టి, జయం సినిమాలో గుర్తింపు పొందిన కమెడియన్, 300కి పైగా సినిమాలో నటించాడు. 14వ contestant commoner Priya Shetty, doctor, voting ఆధారంగా సెలెక్ట్ అయ్యారు. 15వ కంటెస్టెంట్ మర్యాద మనీష్. అసలు ఇది స్పెషల్ సర్ప్రైజ్. 14 మందితో ఫైనల్ చేసినప్పటికీ శ్రీముఖి రిక్వెస్ట్ పై నాగార్జున మరో కామనర్ ని హౌస్ లోకి పంపారు. మొత్తం 15 మంది కంటెస్టెంట్ హౌస్ లోకి అడుగుపెట్టారు. రాబోయే రోజుల్లో సెలబ్రిటీలు వర్సెస్ కామనర్స్ సమరం ప్రేక్షకులను బాగా అలరిస్తుందని big boss fans full excited గా ఉన్నారు. తెలుగు బిగ్ బాస్ విషయానికి వస్తే ఎన్టీఆర్, నాని హోస్ట్ గా చేసిన తర్వాత మూడో సీజన్ నుంచి నాగార్జునే ఈ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఓటీటీ సీజన్ తో కలిపి వరుసగా ఏడోసారి నాగ్ ఈ షోకి సారథ్యం వహిస్తున్నారు.